జిల్లాలో ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ కేసుల బాధితులకు సత్వరమే న్యాయం జరిగేలా తగిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి హామీ ఇచ్చారు. షెడ్యూలు కులాలు, షెడ్యూలు తెగల ప్రజలకు ఉపయోగపడే చట్టాలపై అవగాహన కల్పించేందుకు చర్యలు తీసుకోవడంతో పాటు అన్ని ప్రభుత్వ శాఖలను సమన్వయం చేస్తూ సమీక్షా సమావేశాలు నిర్వహించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని ఆమె పేర్కొన్నారు. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు ప్రభుత్వం ద్వారా అందుతున్న సంక్షేమ పథకాలతో పాటు ఆయా హాస్టళ్లలో విద్యార్థులకు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు అందిస్తున్నామని, ఎటువంటి ఫిర్యాదులు అందినా తక్షణమే స్పందించి చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి వివరించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. కమిటీ సభ్యులు పలు ప్రశ్నలు లేవనెత్తగా కలెక్టర్ వాటికి సావధానంగా సమాధానాలు ఇచ్చారు. అంబేద్కర్ కళాభవన్ ఉన్న ప్రాంతంలో ఉర్దూఘర్ నిర్మాణానికి స్థలాన్ని కేటాయించటం సరికాదని, ఎస్సీ, ఎస్టీల సమావేశాల నిర్వహణకు అంబేద్కర్ కళాభవన్ ఒకటే ఉందని, దానిని కాపాడాలని సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఉర్దూఘర్ను మరో ప్రాంతానికి తరలించటమే పరిష్కార మార్గమని పలువురు సభ్యులు అభిప్రాయపడ్డారు. జిల్లా కేంద్రంలోని లక్ష్మీనగర్ కాలనీ ప్రాంతంలో గల సర్వే నెంబర్ 247, 257లోని 5 ఎకరాల 3 గుంటల స్థలం అన్యాక్రాంతానికి గురైందని, దీనిపై తక్షణమే స్పందించి ఆ స్థలాన్ని తిరిగి ఎస్సీ కార్పొరేషన్కు అప్పగించాలని పలువురు సభ్యులు సూచించారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి స్పందించి మున్సిపల్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఆ స్థలాన్ని సర్వే చేయించి ఫెన్సింగ్ చేయించాలని ఆమె సూచించారు. అక్కడి ఆక్రమణదారులకు వెంటనే నోటీసులు జారీ చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.